హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? SRC YouTube channel అండి నాది. నేను కొత్తగా పెట్టుకున్నానండి. అందరూ కొద్దిగా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. ఇప్పుడు నేను బనానా చపాతీ రోల్ చేసి చూపిస్తానండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్ అండి. స్కూల్ నుంచి రాగానే చక్కగా చేసి పెడితే తినేస్తారండి పిల్లలు. చూడండి నేను ఎలా చేసి చూపిస్తానో. హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకి బాగా నచ్చుతుందండి. చూడండి, నేనైతే ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి. దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. సరిపడా సాల్ట్ వేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలిపి ముద్దలుగా చేసుకున్నానండి. ఆ పిండికి 4 ముద్దలు అయినాయండి. 4 చపాతీలు, 2 బనానా తీసుకున్నానండి. చూడండి, చక్కగా పండిపోవాలండి బనానాలు. అరటి పండ్లు పండిపోతే చాలా బాగా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు చపాతీ చేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా మెత్తగా చక్కగా పిండి కలిపానో. కొద్దిగా ఆయిల్ వేసుకుందామండి. నేను కలిపేటప్పుడు ఆయిల్ వేయలేదండి, ఇప్పుడు కొద్దిగా వేసాను. అంతేనండి, చాలా హెల్దీ ఫుడ్ అండి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి, ఎంకరేజ్ చేయండి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి, SRC YouTube channel అండి. ప్లీజ్ అండి, అందరూ నన్ను కూడా ఆదరించండి ప్లీజ్ అండి. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. బనానా చపాతీ రోల్ చక్కగా పిల్లలు చక్కగా తినేస్తారండి. హెల్దీ ఫుడ్ అండి అది. నేను ఆయిల్ కూడా అస్సలు వేయట్లేదండి. కలిపినప్పుడు ఆయిల్ వేయలేదు. చపాతీ పిండి కలిపినప్పుడు కొద్దిగా చపాతీ చేసుకునేటప్పుడే కొద్దిగా ఆయిల్ వేసానండి. చూడండి ఎంత మెత్తగా మృదువుగా ఉందో. చూడండి, ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకుందామండి. ఇలా 3 చపాతీల వరకు చేశాను. హెల్దీ ఫుడ్ అండి, పిల్లలకి బాగా నచ్చుతుందండి. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ అండి. స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకున్నానండి. అది కొద్దిగా వేడెక్కుతుంది. ఇప్పుడు బనానాలు 2 తీసుకున్నానండి. చూడండి బాగా పండిపోయినాయి అండి. అరటి పండ్లు అండి, పండిపోయినవి 2 తీసుకొని ఇలా స్లైస్ లాగా కోసుకోవాలండి. చూడండి చక్కగా ఇలా కోసేసుకున్నాను రెండింటిని. స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. నన్ను కూడా ఎంకరేజ్ చేయండి ప్లీజ్ అండి. కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నానండి, ఎంకరేజ్ చేయండి. ఏమైనా తప్పులు ఏమన్నా ఉంటే నన్ను క్షమించండి ప్లీజ్ అండి. మాట్లాడటం రాకపోయినా చేయటం రాకపోయినా కొద్దిగా నన్ను ఆదరించండి అందరూ కలిసి. ఇలా స్లైస్ లాగా కోసుకోవాలండి. కోసుకున్న తర్వాత చూడండి, పాన్ వేడెక్కిపోయిందండి. చపాతీ వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఆయిల్ అస్సలు వేయకండి. ఆయిల్ వేస్తే రోల్ బాగోదండి. సన్నని మంట మీద చక్కగా ఇది కాల్చుకుందామండి చపాతీని. రెండు పక్కల ఆయిల్ అసలు వేయట్లేదండి. చూడండి, చక్కగా కాల్చుకుందామండి. అటు ఇటు చక్కగా స్మూత్గా ఉంటుందండి బనానా చపాతీ రోల్. పిల్లలు ఇష్టంగా తింటారండి. స్నాక్స్ ఐటమ్ అండి. బాక్సుల్లో కూడా పెట్టి పంపించవచ్చు. లంచ్ బాక్స్లో కూడా స్నాక్స్ లాగా తినేస్తారండి పిల్లలు. చూడండి, పెద్దలకి పిల్లలకి చక్కగా నచ్చుతుందండి బనానా చపాతీ రోల్ అండి. చక్కగా హెల్దీ ఫుడ్ అండి. పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ప్లీజ్ అండి, వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. చూడండి, బనానా చపాతీ రోల్ చక్కగా టేస్టీగా ఉంటుందండి. హెల్దీ ఫుడ్ అండి పిల్లలకి. కొంతమంది పిల్లలు అరటి పండ్లు తినరు కదండి. ఇలా చపాతీలో ఇలా వేసే చక్కగా రోల్ చేసి తినిపిస్తే చక్కగా తినేస్తారండి పిల్లలు. చూడండి, ఇలా రెండు పక్కల చక్కగా కాల్చుకోవాలండి. చూడండి, నేను మాత్రం ఆయిల్ వేయలేదు. చపాతీ చేసినప్పుడే ఒక స్పూన్ వేసాను అంతేనండి. తర్వాత చూడండి, బటరు లేకపోతే కొద్దిగా నెయ్యి వేసుకోండి. పాన్ మీద వేసుకున్న తర్వాత చూడండి, అది వేడెక్కిన తర్వాత బనానా స్లైస్లు దాని మీద వేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. బటర్లో కానీ నెయ్యిలో కానీ ఫ్రై చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. బటర్ లేని వాళ్ళు నెయ్యిలో చేసుకోవచ్చు. అలా రోస్ట్ లాగా చేసుకోవాలండి. చూడండి, నెయ్యిలో చక్కగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా స్కిప్ చేయొద్దండి, నా వీడియో లాస్ట్ వరకు చూడండి ప్లీజ్ అండి. చూడండి, ఇలా రోస్ట్ చేసుకోవాలండి నెయ్యిలో. పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. చూడండి, ఈ విధంగా చేసుకోవాలి. నెయ్యిలో చక్కగా వేయించుకున్నామండి. చక్కగా వేయించుకున్న తర్వాత చూడండి, ఇలా వేయించుకోవాలండి. బటర్లో కానీ నెయ్యిలో కానీ ఏదైనా వేసుకోవచ్చండి. తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
అలా రోస్ట్ చేసిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూడండి, ఈ విధంగా పిల్లలు బాగా ఇష్టంగా తింటారండి. చూడండి ఎలా చక్కగా వేగిపోయిందో నెయ్యిలో. తర్వాత చపాతీని తీసుకొని దాని మీద టమాటా సాస్ చక్కగా రాసుకోండి. రాసుకున్న తర్వాత చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ఫుల్గా పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. దాని మీద ఈ బనానా రోస్ట్ వేసుకుందామండి. బనానా రోస్ట్ వేసుకొని చక్కగా ఇలా పరుచుకుందాము. చూడండి, నేను చేసిన విధంగా చేయండి, పిల్లలు అస్సలు వదిలిపెట్టకుండా తినేస్తారండి. చూడండి, ఇలా రోల్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా రోల్ చేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా ఉందో. చేసుకున్న తర్వాత అలాగే అన్నీ అలాగే చేసుకుందామండి. చపాతీలు చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ ఉంటుంది కదండి, ఆ పేపర్లో చుట్టేసి చక్కగా ఇస్తే పట్టుకొని పిల్లలు చక్కగా తినేస్తారండి. చేతికి కూడా అంటకుండా తినేస్తారు. అలాగే అన్నీ అలా ఈ విధంగా చేసుకుందామండి రోల్స్. చూడండి, నేనైతే 2 రోల్స్ చేశానండి. చూడండి, ఈ విధంగా చేసుకుంటే బాగుంటాయండి. ఇలా సాస్లో ముంచుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చూడండి, ఇలాగా వీడియో లాస్ట్ వరకు చూడండి, చక్కగా మీకు అర్థమవుతుందండి నేను ఎలా చేశానో. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లలకి చేసి ఇవ్వండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. నాకు మాట్లాడటం రాకపోతే కామెంట్ బాక్స్లో పెట్టండి.